యజ్ఞం ప్రథమ యజ్ఞపతిం భగాయ దివ్యో గంధర్వః కేతపో కేతనపనాదర్వాచస్పదర్వాచమధ్యసదాతిన స్వాహా. ఓం మహాయోగిన్యై ఓం క్రోధాయై స్వాహా. ఓం దుర్ముఖ్యై స్వాహా. ఓం ఓం గౌర్యై స్వాహా. ఓం యమదూత్యై స్వాహా. ఓం కరాళిన్యై స్వాహా. ఓం కౌశిక్యై స్వాహా. ఓం
కరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్
నమోదితార్కభాస్వరం నమస్సురారి నిర్జలం లతాతికాపదుద్ధరం
సురేశ్వరం నిధీశ్వరం గణేశ్వరం గణేశ్వర పరాపరం నిరంతరం
సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేదరోధరం
కరోమి భాస్కరం
అకించనాతిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారి పూర్వనం
ధనంజయాది భూషణం కపోలదారకారణం భజే పురాణ పురందరే నిరంతరం వసంతమేవ యోగినాం కరే
సుందరం ప్రభాతే గురువీశ్వరం గణేశ్వరం
ఆరోగకామదోషకాం సుసాహితీం సుపుత్రదాం సమాహితానురక్తభూతిమభ్యుపైతి.
కోకిలాయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
గజానన మహారాజ్. అనేన ప్రణవగంధర్వ శీర్ష భోగ భోగేన భగవన్ సర్వాత్మక యజ్ఞేశ్వర సుప్రీణాతు యజ్ఞేశ్వరార్పణమస్తు. తదంగా యథా సంకల్పితానుసారేణ మమ అనుకోండి. ఉపాధ్యర్థం చతుషష్టి యోగిని దేవతా హవనం కరిష్యే కామపూర్వకేన.
ఓం దేవసవిత ప్రథమ స్వాహా. ఓం వాయువే స్వాహా. ఓం భూష్టే స్వాహా. ఓం విదధాయ స్వాహా. ఓం రక్షణాయ స్వాహా. ఓం శేషాయ స్వాహా. ఓం పాపాయ స్వాహా. ఓం బహిర్బుద్ధ్యై స్వాహా. ఓం ముఖ్యాయ స్వాహా. ఓం భల్లాటాయ స్వాహా. ఓం జయంతాయ స్వాహా. ఓం మిత్రాయ స్వాహా. ఓం రాజలక్ష్మణే స్వాహా. ఓం రుద్రాయ ఓం వరుణాయ స్వాహా. వరుణాయ స్వాహా. వరుణాయ స్వాహా. ఓం వాయవే స్వాహా. ఓం కుబేర వ్యాప ఓం వ్యాపకాయ స్వాహా. ఓం ఇంద్రజోరాయ స్వాహా. ఓం ఇంద్రమూ ఓం బంధనాయ స్వాహా. ఓం దివ్యకాయాయ స్వాహా. ఓం కంబళాయ స్వాహా. ఓం శోభనాయ స్వాహా. ఓం గోతుల్యరూపాయ స్వాహా.
శ్రీ గణేశ మందిరం Jagtial ఇరవై నాలుగవ వార్షికోత్సవం ద్వితీయ పుష్కరోత్సవం సందర్భంగా ఈరోజు స్వామివారికి దూర్వార్చన పూజా కార్యక్రమం జరిగింది. ఉదయం ఏడు నుండి తొమ్మిది గంటల వరకు భజన కార్యక్రమం, తదుపరి సహస్ర మోదక హవనం జరిగినది. ఈరోజు సాయంత్రం సహస్ర కలశాలను కూడా సాయంత్రం ఆరు గంటలకు జగదాలయ గురువులు లక్ష్మీ గణేశ మందిరం వైదిక సలహాదారులు శ్రీ నంది వేణుగోపాలాచార్య కౌశిక గారిచే ఆధ్యాత్మిక ప్రవచనం జరుగును. ఈరోజు సహస్రమోదక హవనం బ్రహ్మశ్రీ తెగుళ్ళ విశ్వశర్మ గారి ఆధ్వర్యంలో జరిగినది. రేపు స్వామివారికి సహస్ర కలశాభిషేకం, అభిషేకం, పల్లకి సేవ అన్ని ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పన్నెండున్నరకు స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాదం, రాత్రి తొమ్మిది గంటలకు స్వామివారి ప్రసాదంగా అల్పాహారం అందరికి భక్తులకు ఉంటుంది. ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై గణేష్.